ఈరోజు మనం వాల్ ఎక్సర్సైజెస్ చేద్దాము. మ్యాక్సిమం స్ట్రెచ్చింగ్ పైన యూస్ అయ్యేదానికి మ్యాక్సిమం మనము వాల్కి నియర్ వెళ్ళాలన్నమాట. సైడ్కి తిరిగి మ్యాక్సిమం హిప్ని వాల్కి దగ్గర పెట్టాలి. మీకు ఎంతవరకు వీలైనంత వరకు కాలు సైడ్ నుంచి లిఫ్ట్ చేయగలరో అంతవరకు డే బై డే మెల్లమెల్లగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఓకే, స్టార్టింగే చేయాలని చెప్పి ట్రై చేయకండి. అండ్ రైట్ షోల్డర్ని కానీ సపోర్టివ్గా మీకు ఎక్కడ కంఫర్ట్గా ఉంటుందో అక్కడ పెట్టుకోండి. మ్యాక్సిమం 90 డిగ్రీస్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఒక సైడ్ అయిపోయిన వెంటనే ఇంకో ఆపోజిట్ సైడ్కి అలానే అయినా సైడ్కి తిరగండి, లేదా కొంచెం సైడ్కి వచ్చి మరి సేమ్ పొజిషన్కి వచ్చి లిఫ్ట్ చేయండి. సేమ్ అలాగనే మినిమం 10 టైమ్స్ రైట్ లెఫ్ట్ చేస్తే బెటర్. హ్యాండ్ కానీ దాంతోపాటు చేస్తే కానీ ఓకే. నెక్స్ట్ ఎంతవరకు అయితే అంతవరకు చేస్తారు కదా, తర్వాత 2 లెగ్స్తో చేయాలి. సో అరేంజ్ చేసుకోవాలి ఈ పొజిషన్లో. అండ్ రైట్ లెగ్ని మరి లెఫ్ట్ లెగ్ని మరి right, again left, again right and left. ఎంతవరకు అయితే అంతవరకు. ఓకే, మ్యాక్సిమం కిందకి పెట్టాలి, బట్ మీకు ఎంతవరకు మ్యాక్సిమం వస్తుందో అంతవరకే ట్రై చేయండి. డే బై డే ఇంప్రూవ్ చేసుకోండి ఆ లెవెల్ని. ఓకే, నెక్స్ట్ సేమ్ అలాంటిదే 2 లెగ్స్తో చేయాల్సింది ఉంటుంది. సో ఇది మ్యాక్సిమం ఎంతవరకు మీరు ఫ్రీగా చేసుకుంటారో అంతవరకు వీలైనంత వరకు 20 టైమ్స్ చేయడం బెటర్ నాకు తెలిసి. ఓకే, అండ్ నెక్స్ట్ 2 లెగ్స్ని నియర్ చేసేసి స్టార్టింగ్ 2 లెగ్స్ మ్యాక్సిమం ఎంతవరకు మీరు వైడ్ చేయగలరో అంతవరకు. ఓకే, అగైన్ 2 close, again open, again close. మీకు ఎంతవరకు వీలైనంత వరకు ఉందో అంతవరకు చేయండి. అండ్ హ్యాండ్స్ మీ ఇష్టం, చెస్ట్ పైన పెట్టుకోవచ్చు, మీకు ఎక్కడ కంఫర్ట్ అనిపిస్తుందో అక్కడ పెట్టుకోవచ్చు. ఓకే, మ్యాక్సిమం ఎంత వీలైతే అంతవరకు స్ట్రెచ్ చేయాలి. ఇది కానీ 10 టైమ్స్ చేయండి. ఆల్టర్నేట్స్ 20 టైమ్స్ చేసినా పర్వాలేదు. సేమ్ లెగ్తో లైక్ సేమ్ పొజిషన్కి వచ్చినప్పుడు 10 టైమ్స్ చేయండి, ఇనఫ్. నెక్స్ట్ సేమ్ దానికి మోడిఫికేషన్, లిఫ్ట్ చేసి వాల్ని పట్టుకోవాలి అండ్ అగైన్ లిఫ్ట్ చేసి వాల్ని పట్టుకోవాలి. విత్ మూమెంట్ అయినా ఇవ్వండి లేదా వితౌట్ మూమెంట్ అయినా ఇవ్వండి, మీ ఇష్టం. But maximum pushing forward. ఇది 10 టైమ్స్ చేస్తే బెటర్. ఈజీగా స్ట్రెచ్చింగ్ అనేది లెగ్స్లో మనకి ఇంప్రూవ్ అవుతుంది.
మ్యాక్సిమం వీలైతే హోల్డింగ్ కానీ మీరు 3-3 సెకండ్స్ చేస్తే ప్రతిదానికి ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది exercise. Okay, next moving towards the another exercise. ఇంకా ఇది అయిపోయినాక రెండు కాళ్ళు మ్యాక్సిమం దగ్గర తెచ్చేసినాక నార్మల్గా మనము ఫోల్డ్ చేసుకొని కూర్చుంటాం కదా, సేమ్ అలానే లెగ్స్ని ఫోల్డ్ చేసి వాల్ కానివ్వాలి. Okay, next butterfly position idea ఉంది కదా, జస్ట్ లెగ్స్ టుగెదర్ పెడతాం, ఫీట్ మొత్తం టచ్ అయ్యేటట్టు. ఇప్పుడు మన టార్గెట్ ఏంటంటే నీస్ని వాల్కి ఎంత దగ్గరికి అయితే అంత దగ్గరికి మనం పుష్ చేయాలి, వీలైనంత వరకు పుష్ చేయాలి. ఇది ఓ 10 times or else 20 times according to your capacity and energy level. Maximum ఎంతసేపు అయితే అంతసేపు, వీలైతే నీస్ టచ్ చేసేటప్పుడు హోల్డింగ్ అని 2-2 సెకండ్స్ 3-3 సెకండ్స్ ఉండండి. ఓకే, నెక్స్ట్ సేమ్ ఇలాగనే కొంచెం లెగ్స్ని ముందుకి. ఓకే, సేమ్ ప్రాసెసే, మ్యాక్సిమం 10 to 20 times open చేయాలి and again close, again open. Maximum నీస్ని ఎంతవరకు వీలైనంత వరకు వాల్కి తగులుతుందో అంతవరకు you have to push. Next కొంచెం రిలాక్స్ అయ్యి సేమ్ పొజిషన్లో next we can move towards the another. ఇది కొంచెం స్ట్రెచ్ ఎక్కువ ఉంటుంది, కొంచెం మీ కన్వీనియంట్ బట్టి చూసుకొని కొంచెం వెనక్కి వచ్చి లెగ్ పైన పెట్టండి. అండ్ ఒకవేళ మీకు ముందుకు పుష్ చేయగలరంటే ముందుకు ఇలా పుష్ చేయడానికి ట్రై చేయండి, లేదా ఆ పొజిషనే హోల్డింగ్ పెట్టండి. ఓకే, ఆ హోల్డింగ్ కానీ ఉండలేరంటే పెట్టండి అండ్ తీసేయాలి, మరి పెట్టాలి అండ్ మరి తీసేయాలి. ఓకే, మీకు ఎప్పుడైతే కొంచెం ఓకే నేను హోల్డ్ చేయగలను అనిపిస్తుందో అప్పుడు పెట్టి you have to push forward. ఎంతవరకు వీలైతే అంతవరకు ముందుకు పుష్ చేయాలి. ఎల్బోస్ హ్యాండ్స్ కరెక్ట్గా పొజిషన్ చేసుకుంటే మీకు పుషింగ్కి సపోర్ట్ వస్తుంది. ఓకే, వీలైనంత వరకు చేసి 30 సెకండ్స్ టార్గెట్. మీరు డే బై డే ఎలా ఇంప్రూవ్ చేసుకుంటారో అది మీ కెపాసిటీ బట్టి ఉంటుంది. And opposite leg and same arrange చేసుకోండి. అండ్ అకార్డింగ్ టు కొంతమందికి రైట్ లెగ్ కన్వీనియంట్ ఉంటుంది, కొంతమందికి లెఫ్ట్ లెగ్ స్ట్రెచింగ్ ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు హోల్డింగ్ అండ్ మూమెంట్ ఈజీగా చేయగలరు. సో అది కానీ చూసుకొని మీరు పర్ఫెక్ట్గా చేసుకోండి. ఓకే, ఇది కానీ 30 సెకండ్స్ హోల్డింగ్ ఆర్ ఎల్స్ ఎంతసేపు మీరు మూమెంట్ ఇవ్వగలరో అంతసేపు ఇచ్చి రిలాక్స్ అవ్వండి. ఏదో ఒక రోజు 30 సెకండ్స్ టార్గెట్ అనేది రీచ్ అవ్వండి. Okay, thank you.